7, 8, 4 ఒక్కొక్కరు నలుగురు నలుగురు నాలుగు నాలుగు తీసుకెళ్ళిపోతున్నారు. సో చాలా sarees వచ్చినాయి, అవన్నీ కూడా మిస్ కాకుండా మా స్టోర్స్ అన్నిటికీ వచ్చేసేయండి, రెడీగా ఉన్నాయి. చక్కగా ఫెస్టివ్ సీజన్కి మీకు నచ్చిన saree పర్చేస్ చేసుకోవచ్చు. So right collection at the right time మంచి ప్రైజెస్కి ఇస్తే కస్టమర్స్ తీసుకుంటారనే ఉద్దేశంతో ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
గ్రాస్ ఇంత కలర్ఫుల్గా ఉంటుందా అలేఖ్య?
ఉంటుందండి, మిస్సమ్మలో ఉంటుంది ఇట్లాగే.
ఇప్పుడు మీకు బల్క్లో కావాలనుకోండి, ఎందుకంటే సంక్రాంతి టైంలో కొన్ని గ్రూప్స్ గ్రూప్స్గా డాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఇవి పెట్టుకుంటారు.
అవునండి, అవును.
సో వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
అండ్ హోల్సేల్గా కూడా మనకి ఇప్పుడు పొంగల్ సీజన్ కాబట్టి చాలామంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తున్నారండి. మీకు కావాలి అనుకుంటే ఒకసారి ప్లాన్ చేసుకోండి. సినిమా అయితే మేము ఏదైనా కొత్తగా రిలీజ్ అయిన సినిమాకి టైంకి వెళ్తే అది ఫట్, కొంచెం లేట్గా వెళ్తేనే అది హిట్ అయింది. గ్లిటరింగ్ అట్లా అట్లా మెరిసేలాగా కాకుండా కొంచెం డీసెంట్గా సోబర్గా ఉంటాయి ఇవన్నీ. వర్కింగ్ ఉమెన్కి కంఫర్టబుల్ ఎనీవేస్.
అలేఖ్య గారు ఏంటండి ఇంత కలర్ఫుల్గా sarees అన్ని ఇలా పెట్టారు? అంటే రెగ్యులర్గా ప్యాటర్న్లో పెట్టలేదు ఎందుకు?
ఇవన్నీ కూడా మన year end Christmas and Pongal సెలబ్రేషన్స్కి మన దగ్గర కొత్త కొత్త డిజైన్స్ బడ్జెట్ ఫ్రెండ్లీలోవి.
ఓ బడ్జెట్ sarees అన్నమాట అన్నీ. సో ఏంటండి ఇందులో ఉన్న వెరైటీస్ ఏంటి?
ఇవి వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ sarees అండి. సో స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి వీటన్నిటి మీద year end and Christmas and Pongal సందర్భంగా మనకి. ఇది వచ్చేసి Dola silk, Mona silk sarees and Victoria sarees అనమాట.
అంటే ఏముంటాయి ఇందులో? అంటే ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ అండి?
వచ్చేసి మనకి 1500 నుంచి 2500 ప్రైస్లో ఉంటాయండి.
సూపర్. కానీ చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. మేము వేసుకున్నవి కూడా చాలా కలర్ఫుల్గా అండ్ మంచి పండగకి కలర్ఫుల్.
ఎస్, ఇది వచ్చేసి అవునండి, ఇది వచ్చేసి మీది dola silk with scallop border వచ్చింది. ఇది సింపుల్గా చూసారా, కిట్టి పార్టీస్ కానివ్వండి, ఒక ఇయర్ ఎండ్ న్యూ ఇయర్ కానివ్వండి, చక్కగా వేసుకోవచ్చు ఇట్లాంటివి
సంక్రాంతి 3 రోజుల పండుగలో ఒక రోజు కట్టేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మోనా సిల్క్, ఇంక ఇది చెప్పనవసరం లేదు, సూపర్గా ఉంది. అందరూ మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు ఈ శారీకి కట్టుకోగానే.
అవును, నాకు కూడా చాలా నచ్చింది.
ఈవిడైతే నాకు ఎందుకు ఇవ్వలేదు ఈ saree అని అడిగారు. ఇది ఫస్ట్ నేను తీసేసుకున్నాను,
అంటే ఫస్ట్ ఇన్ని కలర్స్ పెట్టుకొని ఏ saree కట్టుకుందాము అని తీసే లోపల ఫిక్స్ అయిపోయింది నాది.
ఇంకా ఆవిడకి సెకండ్ చాయిస్ లేదు.
చాలా బాగుంది, ఫీల్ కూడా మీకు బాగుంటుంది.
బాగుంది, చాలా సాఫ్ట్.
సో మంచి sarees అయితే కలర్ఫుల్గా sarees ఉన్నాయి. పండక్కి రెడీ అయిపోయింది మిస్ అమ్మ. మరి చూసారు. సో మరి ఫస్ట్ saree చిన్న బార్డర్ చూపిద్దామండి.
రైట్, ఇవి వచ్చేసి ఈజీ టు యూజ్, వెరీ కంఫర్టబుల్గా ఉండే కంచి క్రేప్ sarees అండి.
ఇది వాష్ చేయొచ్చా?
అంటే వాషింగ్ మిషన్లో కాదు, నార్మల్గా వాష్ చేయొచ్చండి. 3000 రూపీస్, ఇప్పుడు వచ్చి మనకి 2200 budget range.
Budget range saree and బాగుందండి, కట్టుకుంటే కూడా బాగుంటుంది.
So వర్కింగ్ ఉమెన్కి ఈ రోజుల్లో అందరూ ఇట్లాంటివి కట్టుకుంటున్నారండి ఎవరైనా సరే. ఇంకా సో ఈ మెయింటెనెన్స్ ఫ్రీ sarees అనమాట. చాలా డిజైన్స్ ఉంటాయి. మెయిన్లీ ఏంటంటే మనం న్యూ ఇయర్కి అండ్ పొంగల్కి గిఫ్టింగ్ అనేది ఎక్కువ sarees తీసుకుంటూ ఉంటాము.
అవును,
సో అలాగా ఈ ప్రైస్లో బాగా సెట్ అవుతాయి, బాగుంటాయి, ట్రెండీగా ఉంటాయి. ఇదిగోండి
ఇది కలంకారీ
కలంకారీ ప్రింట్ అండి, ఇది
కొంచెం పెద్ద బార్డర్, అది ఫస్ట్ చిన్న బార్డర్.
చిన్న బార్డర్.
డార్క్ కలర్స్ చూస్తున్నాం ఇప్పుడు మనం.
ఇవన్నీ ఈ ఫెస్టివ్ సీజన్కి స్పెషల్గా వచ్చిన న్యూ డిజైన్స్. నెక్స్ట్ ఇంకోటి అండి, అది కూడా మంచి హిట్ అయిన డిజైన్ అనమాట. ఇది కూడా కలంకారీలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవి.
ఇది కూడా కలంకారీ డిజైన్.
ఇవన్నీ 3000వి 2200లో ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటాయండి. ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగానే ఉంటాయి. మన ఏజ్ తగ్గట్టుగా మనకు కావాల్సిన డిజైన్ తీసేసుకోవచ్చు.
ఆహా, ఇది చాలా బాగుంది కదండి.
కట్టుకుంటే ఇంకా బాగుంటుంది ఇది.
అవును, ఇది ఎవరికైనా సెట్ అయిపోతుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందంటే ఇలా వచ్చింది.
యా,
ఈ బ్లౌజ్ వేరే దాన్ని కూడా హ్యాపీగా ప్లెయిన్ శారీస్కి వేసేసుకోవచ్చు.
బ్లౌజ్ సేమ్ రన్నింగ్. అవును,
సో ఇందులో కొన్ని శాంపిల్స్ చూపించాం, బట్ స్టాక్ అయితే చాలా ఉంది, తీసేసుకోండి.
ఈ ఆఫర్ ఏదైతే year end and Christmas and Pongal sale మేము చూపిస్తున్న వెరైటీ అన్నీ కూడా అన్ని బ్రాంచెస్లో ఉన్నాయండి.
ఆల్రెడీ 11th మన సేల్ స్టార్ట్ అయింది, అది కూడా చెప్పండి.
సో డిసెంబర్ 11th weavers Kanchi exhibition sale anyway start అయింది. ఇంతకు ముందు కన్నా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పటి వరకు ఎవరైనా మిస్ అయితే ఫాస్ట్గా వచ్చేసేయండి. ఇంకా చాలా న్యూ డిజైన్స్ యాడ్ చేసాం.
ఎస్, అండ్ నెక్స్ట్ ఈ sarees చూపిద్దాం.
నెక్స్ట్ వచ్చి మహేశ్వరి silk sarees అండి. ఇవి కూడా మంచి హ్యాండ్లూమ్ టచ్తో కంఫర్ట్గా ఉంటాయి. ఈజీ టు యూజ్ sarees ఇవి కూడా. ఇదిగోండి,
ఇవి కూడా ఈజీ మెయింటెనెన్స్,
ఈజీ మెయింటెనెన్స్ అండి. వీటికేమి మనం స్టార్చ్ కానీ గంజి అయోన్ అంత పర్టికులర్గా అవసరం లేదు. It's up to us.
Single పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి Lay's ఎక్స్ట్రాగా యాడ్ అయింది, అంతకుముందు ఉండేది కాదు.
And అవును,
అండ్ గోట్ బార్డర్తో దీంట్లో మీరు ఈ వైన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది.
కాంట్రాస్ట్లో ఇట్లాంటి బార్డర్ ఇవ్వటం వల్ల కొంచెం బాగుంది.
అండ్ ఇందులో వచ్చేది ఇది.
కొంచెం కలర్స్ అన్నీ కూడా కొంచెం డల్ డార్క్ షేడ్స్ వస్తాయి. ప్రింట్స్ కూడా కొంచెం ఓకే.
దీని కాస్ట్ ఎంత ఉండొచ్చండి?
3900ది 2700.
మంచి ఆఫర్లో ఉన్నాయి అయితే.
ఇదిగోండి ఇట్లా. సో ఇవన్నీ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రింట్స్ వస్తాయండి.
కలర్ కాంబినేషన్స్ కూడా
ఇదిగోండి, గ్లిటరింగ్ అట్లా అట్లా మెరిసేలాగా కాకుండా కొంచెం డీసెంట్గా సోబర్గా ఉంటాయి ఇవన్నీ. వర్కింగ్ ఉమెన్కి కంఫర్టబుల్ ఎనీవేస్. ఇవన్నీ నేను కూడా వేస్తాను అండి.
వేసుకో. సో ఈ sarees చూపించేసాము. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం?
ఇవే కాదండి, డిజైన్స్ చాలా ఉంటాయి. వీటిలో మల్టిపుల్స్ కూడా ఉంటాయి. కానీ మీకు దగ్గర ఉన్న స్టోర్కి వెళ్ళిపోయి మీకు నచ్చిన saree ఒకసారి పట్టుకొని ఫీల్ అయ్యి వేసుకొని తీసుకోండి.
మిస్సమ్మ అందరి దగ్గరకు వస్తుందండి, కొంచెం మనం వెయిట్ చేయాలి. సో అంతకుముందు మిస్సమ్మ ఎక్కడుంది అని వెతుక్కొని వెళ్ళాం కదా, ఇప్పుడు మనం మిస్సమ్మ మన దగ్గరికే వస్తుంది. ఎక్కడ ఎవరికి ఏ బ్రాంచ్ కావాలో చెప్పండి, దిలీప్ గారు ప్లాన్ చేస్తారు. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి?
మీరు టైం వేస్ట్ చేయకూడదు, కష్టపడే ఆడవాళ్ళు కదా.
అలాగే ఒకసారి నన్ను చూడరా, టైం వేస్ట్ గురించి మీరే మాట్లాడుతున్నారా?
నేను ఎందుకు వచ్చా, నేను వచ్చి స్టోర్కి నేను కాల్ చేశాను మీకు, ఏంటి వచ్చారా అంటే మాకు సిగ్నల్ వచ్చింది, అడ్డు వచ్చింది, ట్రాఫిక్ జామ్ వచ్చింది అని చెప్పారు.
జరిగింది అదా యశు? అంటే ఇంట్లో బయలుదేరేటప్పుడు మీరు కాల్ చేశారేమో, నేను సిగ్నల్ ముందట ఉన్నానని చెప్పా. నేను ఒకసారి అడిగానండి అలేఖ్య గారిని, ఏంటండి ఎప్పుడు వచ్చినా వెయిట్ చేస్తామంటే, యాక్చువల్లీ వెయిటింగ్ మాకు అచ్చొచ్చిందండి, సినిమాకి కూడా మేము 2 నిమిషాలు లేట్గా వెళ్తాం, ఫ్లైట్ ఎక్కేటప్పుడు కూడా కొంచెం 2 నిమిషాలు లేట్గా వెళ్తాం, అది మాకు అచ్చొచ్చిందని చెప్పారు. ఇంకా అప్పటి నుండి నాకు డైలాగులు లేవు.
సినిమా అయితే మేము ఏదైనా కొత్తగా రిలీజ్ అయిన సినిమాకి టైంకి వెళ్తే అది ఫట్, కొంచెం లేట్గా వెళ్తేనే అది హిట్ అయిద్ది.
అది విషయం.
ఇక అట్లా లేట్గా వెళ్తున్నాం ఎందుకు వాళ్ళందరినీ మళ్ళీ ఇచ్చేయటం అని లేట్కి వెళ్తున్నాం.
ఇంకొకటి ఏంటి అంటే ఏదైనా కొత్త బ్రాంచ్ ఓపెన్ అవుతుందంటే అలేఖ్య కంచి పట్టు చీర కట్టిందంటే
కొత్త బ్రాంచ్ ఓపెన్.
సో అదన్నమాట. కొన్ని కొన్ని సెంటిమెంట్లు, మంచి మంచి కట్టుబాట్లు. సో నెక్స్ట్ ఇవన్నీ మంచి కలర్ కాంబినేషన్స్.
డోలా సిల్క్ sarees అండి. ఇవి కూడా పెట్టుబడులకి ఎలా తీసుకుంటున్నారంటే ఒక 7, 8, 10, 10 తీసుకుంటున్నారు. అంత బాగున్నాయి ఇవన్నీ. న్యూ డిజైన్స్ వచ్చినాయి ఇందులో. నాకు నచ్చిన విషయం కానీ అందరికీ నచ్చిన విషయం కానీ న్యూ డిజైన్స్ వచ్చినాయి. ఈ ప్యాటర్న్ అయితే అసలు ఎప్పుడు రాలేదు మనకి. రెగ్యులర్గా వచ్చేసి ఈ ప్యాటర్న్ వస్తుంది కానీ ఈ ప్యాటర్న్ కూడా రాలేదు. ఇదిగోండి, లైట్ వెయిట్, బడ్జెట్ ఫ్రెండ్లీ. మనము పొంగల్కి యూజువల్లీ గిఫ్టింగ్ పర్పస్ పెట్టుబడులకి తీసుకుంటూ ఉంటాం కదండి, దానికి కూడా మనం చక్కగా ఈ sarees అన్ని తీసుకోవచ్చు.
షార్ట్ పళ్ళు అండి, చిన్న పళ్ళు అండ్ కాంటెస్ట్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్
ఇది ఈ బ్లౌజెస్ అయితే వేరే వాటికి కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు.
కాంట్రాస్ట్, అన్ని కాంట్రాస్ట్ వస్తాయి ఆల్మోస్ట్ బ్లౌజెస్ మనకి.
దీని కాస్ట్ 1900 ఉందండి.
ఎస్, 200 1900 అంతే.
2900ది 1900.
డోలా సిల్క్ అంటే ఇంకా కస్టమర్ బెస్ట్ sarees అన్నమాట.
హ్యాండ్ వాష్ చేసి ఐరన్ చేసుకొని వేసుకోవడమే,
ఐరన్ కూడా అంత అవసరం లేదులేండి, అవసరం అయితే వేసుకోవచ్చు.
మంచిగా ఆరేస్తే సరిపోతుంది. ఇది బాగుంది, లీఫ్ డిజైన్ వచ్చేసి
ఇదిగోండి, ఇందులో కలర్ చార్ట్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మేము కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాం, అన్ని స్టోర్స్లో ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి అది. అండ్ హోల్సేల్గా కూడా మనకి ఇప్పుడు పొంగల్ సీజన్ కాబట్టి చాలామంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తున్నారండి. మీకు కావాలి అనుకుంటే ఒకసారి ప్లాన్ చేసుకోండి. ఇట్లాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి.
పింక్కి డార్క్ గ్రీన్ ఇచ్చారు కదండి, బాగుంది.
డార్క్ గ్రీన్ బాగుంది ఇది కూడా. అండ్ రెడ్ కలర్, ఇది కూడా ఇంకొక డిజైన్. ఇంతకీ న్యూ ఇయర్ మిస్సమ్మలో అయితే న్యూ ఇయర్ ఆఫర్స్ పెట్టాము. మరి మీ న్యూ ఇయర్ స్పెషాలిటీ ఏంటంటే ఆవిడ ఎక్కడికో ప్లాన్ వేసి ఉంటారు, నవ్వుతున్నారు చూసారా.
మేము ఎవ్రీ ఇయర్ న్యూ ఇయర్కి ఏదో ఒక ట్రిప్ వెళ్తామండి. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళకి, యశు వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి 15 days holidays ఉంటాయి కదా, సో విత్ కిడ్స్తో వెళ్తామన్నమాట.
హాలిడేస్ ఉంటాయి. okay,
ఈసారి సర్ప్రైజ్ మేము అడగట్లేదు, వాళ్ళు ఎక్కడ తీసుకుపోతే అక్కడికి వెళ్దామని ఫిక్స్ అయిపోయాం.
అబ్బో
మంచి green and Red colour కాంబినేషన్లో బాగుంది.
green. సో డోలా సిల్క్స్ అన్నీ కూడా మనకి 2900వి 1900కే ఉన్నాయి.
ఇంకొక డిజైన్ ఇక్కడ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి dark navy blue colour.
దీనికి చాలా డిఫరెంట్గా ఇచ్చాడు బ్లౌజ్. మామూలుగా అయితే ఎల్లోనో పింక్ అలా ఇస్తారు, కానీ ఈసారి రామా గ్రీన్ ఇచ్చారు.
This is Rama green.
Rama green కాంబినేషన్లో ఇచ్చారు. శారీ కాస్ట్ కూడా మనకి 2100 అండి.
ఇది సిల్వర్ జరీతో వచ్చిందని ఇప్పుడు మనం గోల్డ్ జరీతో చూసాము.
నెక్స్ట్ ఇది
అండ్ వన్ మోర్ వెరైటీ, ఇది కూడా ఇందులో ఈవిడికి డిజైన్ బాగా నచ్చిందండి. ఏ డిజైన్ కూడా వదలట్లేదు చూపించకుండా, ఇది చూపించండి ఇది చూపించండి అంటున్నారు.
అంటే అన్ని డిఫరెంట్గా ఉన్నాయి కదండి, పండక్కి ఖచ్చితంగా తీసుకుంటే ఏదో టైంలో వేసుకోవడానికి హ్యాపీగా వంట కూడా చేయొచ్చు వేసుకొని.
ఎస్, బాగుంటుంది. అవునండి, చక్కగా ఇదిగోండి.
నాకు ఇన్నిట్లో ఏది బాగా నచ్చిందంటే మీరు వేసుకుంది చాలా సింపుల్ డీసెంట్గా ఉంది.
ఇట్లా వస్తుంది. ఇది నాదే అండి, ఇంకా నేను తీసుకుంటున్నాను, ఎవరికి ఇవ్వట్లేదు.
<laughs> నేను అడుగుతానేమో అని ముందే చెప్తున్నారు మొహమాటంగా. ఇది చాలా బాగుంది.
ఇది దాన్ని చూస్తాను.
కానీ వాళ్ళకి కావాలంటే ఉంటాయిగా.
ఉంటాయండి, ఇందులో కలర్స్ ఉంటాయి, మల్టిపుల్స్ ఉంటాయి.
నాకు పాపాయికి కొంచెం లిమిట్ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే మేము అన్ని లాగేసుకుంటాం కాబట్టి. మిస్సమ్మ ఫ్యామిలీలో
ఇది చూపించినట్టు చూపించలేదండి.
ఇది చూపించలేదు.
గ్రీన్, ఓకే, గ్రీన్ కలర్. ఇందులో ఎల్లోస్ వస్తాయి, పింక్స్ వస్తాయి, సీ గ్రీన్స్ వస్తాయి.
ఇదిగోండి బ్లౌజ్.
అబ్బా, బ్లౌజెస్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
బ్లౌజెస్ బాగున్నాయి.
రెడ్ ఇస్తారు యూజువల్లీ, బోర్ బోర్ కొడుతుంది రెడ్ చూసి.
ఇది 1900 ఇంకా కాస్ట్ కూడా.
ఇది గ్రీన్ వచ్చింది, 1900.
ఇది అప్పట్లో పాత పట్టు చీరలకి వచ్చే డిజైన్ ఇది.
అవునండి, ఈ జరీ చెక్స్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్గా ఇచ్చారు.
ఇలా మంచి బూటీస్ వచ్చేది ఓల్డ్ పట్టు చీర.
యాంటిక్ కాన్సెప్ట్లోనే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫాలింగ్ కాన్సెప్ట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను డ్రేప్ చేసుకున్న కైండ్ ఆఫ్ sarees అండి, Mona silk sarees and Victorian silk sarees. ఇదిగోండి, సేమ్ నేను కట్టుకున్న శారీనే with different colour choice. Wine కలర్లో వచ్చింది, పింక్ కలర్లో వచ్చింది, ఎల్లో కలర్లో వచ్చింది, రెడ్ కలర్లో వచ్చింది. సో ఇవన్నీ మల్టిపుల్స్ ఉంటాయిలేండి, నేను ఇందాక సరదా కన్నా ఇవన్నీ చాలా sarees ఉంటాయి, మీకు కావాల్సిన డిజైన్ తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి,
అలేఖ్య గారు వేసుకున్న దాంట్లోనే ఇంకా లైన్స్ లాగా కూడా వచ్చింది.
ఇది వచ్చింది. ఇది కొంచెం లైన్స్. ఇది వచ్చేసి ప్రైస్ మనకి 4 చేంజ్ అట్లా ఉంటుందండి. ఇది 6000 రూపీస్, ఇప్పుడు మనకి 4500.
ఇప్పుడు మీకు బల్క్లో కావాలనుకోండి, ఎందుకంటే సంక్రాంతి టైంలో కొన్ని గ్రూప్స్ గ్రూప్స్గా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఇవి పెట్టుకుంటారు.
అవునండి, అవును.
సో వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలా మీకు బల్క్లో కావాలన్నా వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసి 4500 రూపీస్ పడిందండి.
అంటే మీరు అనేది ఏదైనా ఫంక్షన్కి అందరూ ఒకటే కైండ్ ఆఫ్ కట్టుకోవాలి, లేదంటే ఒక డిజైన్లోనే కలర్స్ కట్టుకోవాలి.
అంటే ఇప్పుడు ఊర్లలో ఫంక్షన్స్ చేస్తారు కదండి, కోలాటాలు, ముగ్గుల పోటీలు, అలా గ్రూప్ పెట్టుకుంటారు కదా.
ఆహా, ఓకే ఓకే ఓకే, అట్లా అంటారు.
సో అప్పుడు అందరూ సేమ్ కలర్స్ సేమ్ ప్యాటర్న్లో తీసుకుంటానంటే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ బల్క్ క్వాంటిటీ కూడా మిస్సమ్మలో ఉంటుంది.
అండ్ ఫస్ట్ ఏంటంటే మన అలాంటి ఫంక్షన్స్ ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం ఇట్లాంటి మంచి సాఫ్ట్ sarees లైట్ వెయిట్ కట్టుకుంటే ఈజీగా క్యారీ చేయొచ్చు.
అవును. సో మరి నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి విక్టోరియన్ సిల్క్ sarees అండి.
ఇవి అన్ని కొత్త కొత్త నేమ్స్ చెప్తున్నారు అలాగే, అంటే మార్కెట్లో కొత్తగా వచ్చిన వాటి మీద కూడా ఆఫర్స్ ఇస్తున్నారు, ఎలా కుదురుతుంది?
Year end and Christmas and Pongal సేల్కి మేము మంచి డిజైన్స్ మీద న్యూ లేటెస్ట్ ప్యాటర్న్స్ మీద ఇద్దామని అనుకున్నామండి. బిలో 3000, బిలో 5000 వాటికి. సో ఇవి కొత్తగా వచ్చినాయి మనకి.
సడన్ గా చూస్తే బనారస్ saree లాగా ఉంది.
So right collection at the right time మంచి ప్రైజెస్కి ఇస్తే కస్టమర్స్ తీసుకుంటారనే ఉద్దేశంతో ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
అంటే ఎలా అండి, బల్క్ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల మనకి తక్కువకి వస్తున్నాయి అంటారా? మార్కెట్లో అయితే ఏదైనా కొత్త saree వస్తే ఆఫర్ ఉండదు.
అవునవును, ఇవైతే మనం 10, 20, 50 తీసుకోం కదండి, మేము వేలు వేలు చీరలు తీసుకుంటాం కదా. సో మనకి కాస్టింగ్ అనేది వేరు ఉంటుంది. సో అందుకనే మనం బడ్జెట్ ప్రైస్ the best ప్రైస్కి వస్తుంది మీకు.
సో ఇది saree అంతా ఇలా ఉంది.
ఇది మనకి ప్యూర్ బనారస్లో వచ్చే డిజైన్. ఇది చాలా soft.
సో అవును, ఇదంతా Weaving concept అండి, ఇది is not పవళ్ళు. ఇదంతా కూడా Victorian silk sarees, very soft soft sarees, weaving sarees అనమాట. ఇవన్నీ కూడా బై హ్యాండ్తో వీవ్ చేశారు.
Cost
ఇదంతా మీకు బ్యాక్ సైడ్ కూడా తెలుస్తుంది ఇది. సో ఇది మొత్తం కూడా శారీ అంతా all over design.
5500 cost.
5500 after discount.
Banaras saree కొంచెం హెవీగా ఉంటుంది, ఇదైతే చాలా లైట్గా చాలా బాగుంది,
అవునండి, బెనారస్ శారీ వచ్చేసి కొంచెం హెవీగా ఉంటుంది మీరు అన్నట్టు. ఇది falling and very light weight అనమాట.
Light weight.
And సరే బ్లాక్ లాస్ట్లో చూపిద్దాంలేండి. ఇది కాఫీ కలర్, ఇది one of the ongoing colour అండి. కాఫీ కలర్ అయితే ఫ్యాన్సీ శారీస్లో ఎన్ని శారీస్ అంటే అన్ని శారీస్ వెళ్తున్నాయి. ఇదిగోండి, అది కూడా సింగిల్ టోన్లో. అండ్
బ్లౌజ్ కూడా బార్డర్ పెట్టకుండా ఫ్యాన్సీ కుట్టిస్తే చాలా వాటికి వేసుకోవచ్చు.
బాగుంది.
అండ్ కలర్ చాలా బాగుంది.
మీరు ఇది ఒకసారి వేసుకోండి, ఇది భలే ఉంది కలర్. సో ఇవన్నీ మల్టిపుల్స్ ఉంటాయి మీకు.
ఇక్కడ ఎదురుగా అద్దం ఉంది. బాగుంది కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ వచ్చి మనకి ఇందులోనే వైన్ కలర్, కొంచెం బార్డర్లెస్, కొంచెం ఫ్యాన్సీగా ఉంది ఈ శారీ.
మీరు కట్టుకున్నలా అంటే కానీ మీకు పికాక్స్ వచ్చాయి ఇక్కడ, ఇలా పిచ్వాయి వచ్చింది.
ఇదిగో కొంచెం అంతే పిచ్ why ఇచ్చారు, సింపుల్ ఇట్లా వస్తుంది.
Simple and decent
A age group వాళ్ళైనా వేసుకోవచ్చండి, ఇవి కట్టుకోవచ్చు. కొంచెం ఆల్ ఓవర్ కొంచెం అదే ఈ ఫెస్టివల్కి, పొంగల్కి కానీ న్యూ ఇయర్కి కానీ కొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే ఇట్లాంటి వాటికి వెళ్ళొచ్చండి.
బనారస్ థీమ్లో.
జరీ థీమ్తో వీవింగ్ అంతా మనకి ఇట్లా వస్తుంది. కలర్స్ ఉంటాయి ఇందులో మీకు.
ఇవన్నీ మనకి 5000 55 ఉంటాయని.
అంతే అండి, 5500 స్టార్టింగ్ ఫ్రమ్ 3500 నుంచి 5500 లోపు ఉంటాయి అన్నమాట.
ఫేవరెట్ కలర్ బ్లాక్ చూద్దామండి.
వచ్చేసింది బ్లాక్.
మీకు బ్లాక్ ఇష్టం అలాగే?
కాదండి, దిలీప్కి ఇష్టము, దిలీప్.
మీ ఫేవరెట్ కలర్ ఏంటి?
నాది వచ్చేసి పీచ్.
పీచ్ కలర్ ఇష్టమా?
పీచ్
ఓకే.
ఇదిగోండి, కానీ బాగుంటుంది బ్లాక్, బాగుంటుంది.
బ్లాక్ ఏదైనా, బ్లాక్ కార్ కూడా బాగుంటుంది, కానీ మా అత్తమ్మ బ్లాక్ కార్ కొననివ్వదు. ఇది చాలా బాగుందండి.
ఓ చాలా బాగుంది. ఇది డ్రేప్ చేసుకుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది అసలు. ఇది కూడా మనకి ప్రైజింగ్ వచ్చేసి
4200.
6500, 4200. సో ఇందులో కాంట్రాస్ట్లో మనకి ఇవి గ్రీన్, పింక్, రెడ్ ఇట్లా ఇచ్చారు చూడండి, వాటి వల్ల ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది.
రెడ్ ఏవైనా వేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చి మన ఆల్ టైమ్ ఫేవరెట్ పింక్. ఇదిగోండి.
నైస్. ఇది కొంచెం పార్టీ లుక్ లాగా ఉంది.
సో ఇవన్నీ కూడా అవునండి పార్టీ లుక్. సో బర్త్డే ఫంక్షన్స్కి ఇలాగా న్యూ ఇయర్ ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. సేమ్ వైన్ కలర్లోనే ఇంకొంచెం బుట్టా డిఫరెంట్తో వచ్చింది. ఇదేంటి బుట్టా?
ఇది ఏంటి అలేఖ్య గారు? Tiger.
Tiger, different tiger, black tiger.
Tiger చుట్టూ కొమ్మలు ఉన్నాయి ఎందుకు?
కొమ్ములు కాదండి, ఇది లీవ్స్.
ఆకులు, కొమ్మలు, కొమ్మలు అన్నాను, కొమ్మలు.
లీవ్స్, ఇది కొమ్మలు. Out of the box, out of the box concept ఇది.
టైగర్కి కొమ్ములు వచ్చాయి.
ఈ సీజన్కి year end and Christmas and పొంగల్కి ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ అండ్ కలెక్షన్ ఉంది, అవి కూడా చూద్దాం.
సో నెక్స్ట్ ఫ్లవర్స్ ఫ్లవర్స్గా ఉందండి.
ఇవి భలే ఉన్నాయండి ఫ్లవర్స్ కింద, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చూడగానే బాగా నచ్చేసినాయి ఇవి. Bottle green colour, ఇదిగోండి వర్టికల్ డిజైనింగ్ అండి. ఇప్పుడు అంతా ఫ్యాషన్ వర్టికలే, ఇంకా మన అందరం సన్నగా కనిపించేయటమే వేసుకునేది సన్నగా.
టాల్గా సన్నగా
అది చూడండి, bunch of flowers in the border, silver zari, gold zari.
బాగుంది. ఇది ఎంత ఉండొచ్చండి కాస్ట్? ఇది మనకి 6000 46 వస్తుందండి.
6,000, okay, 46, 4600 after discount.
Same కలర్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఇది కూడా బాగుందండి.
విత్ గ్రీన్ షేడ్ డిఫరెంట్గా ఉంది. ఇదేంటంటే గడ్డి గ్రాస్ అన్నది బుట్టాలుగా తీశారు. బార్డర్స్లో ఏమో
గ్రాస్ ఇంత కలర్ఫుల్గా ఉంటుందా అలేఖ్య?
ఉంటుందండి, మిస్సమ్మలో ఉంటుంది ఇట్లాగే.
<laughs> మిస్ అమ్మలో ఉంటుందండి.
డిఫరెంట్ థ్రెడ్తో వీవ్ చేశారండి అక్కడ, గోల్డ్ జరీతోనే కాకుండా పింక్ ఎల్లో అట్లాగా వీవ్ చేశారనమాట. ఇది ఇట్లా వస్తుంది.
అలేఖ్య గారు అయితే మిస్సమ్మ గ్రాస్ శారీస్ అని పెడతాం. కానీ బాగుంది కదండి.
నెక్స్ట్ అండి బాగుంది ఇది కూడా సేమ్ ఇందాక చూసిన దాంట్లోనే బ్లూ కలర్ అండి.
దాంట్లోనే colours
Blue is anyways the top colour.
blue, black, maroon
Function అంటే బ్లూ ఒక డిఫరెంట్ గ్లేజ్ వస్తుంది వేసుకుంటే. ఇదిగోండి చాలా బాగుంది. యాంటిక్ జరీ అండి ఇది. Is not completely gold or completely copper. ఇట్లా నెక్స్ట్ డిజైన్.
అండ్ ఇప్పుడు ఇలా స్ట్రైట్ లైన్స్, ఇది స్లీపింగ్ లైన్.
ఇప్పుడు పెద్ద పెద్ద పట్టుచీరలో కూడా వర్టికల్ లైన్స్ అనేవి కొత్తగా డిజైన్ వచ్చింది మనకి, ఇప్పుడు ట్రెండీ అయింది. This is one more latest pattern, border concept.
మంచి గ్రీన్, ఇది bottle green. Yeah, ఇది కూడా బాగుందండి.
Yeah, lotuses అవి అట్లాంటివే, లోటసెస్ అట్లా చేశారు నీట్గా.
మిస్సమ్మలో లోటస్లో కూడా గోల్డ్ ఉంటుంది.
సిల్వర్ కూడా ఉందండి, సిల్వర్ జరీ
సిల్వర్ గురించి మనం మాట్లాడొద్దండి.
అయిపోయినాయి, అవుట్ ఆఫ్ స్టాక్.
ఇప్పుడు చూడండి, ఇది జార్జెట్లో.
Georgette sarees, khadi georgette sarees అండి. ఇవి కూడా మనకి మిస్సమ్మలో మంచి రెస్పాన్స్ వస్తుంది శారీస్ రెగ్యులర్గా. సో ఈ year end and Christmas and పొంగల్కి ఇంకా న్యూ ప్యాటర్న్స్ యాడ్ అయినాయి.
ఇవి కూడా 3000 లోపల శారీసే అండి.
అవునండి, after discount this is 6500వి.
29,
After discount మనకి 2900, like more than 50% అంటే 60%.
60%.
బా ఇదిగోండి blouse contrast and blue colour. ఈవిడి ఫేవరెట్ కలర్ ఈవిడ కాదండి, మరి ఆవిడ Black and white.
నాకు బ్లూ ఫేవరెట్ కాదు, నాకు black white.
వైటా బ్లాకా?
బ్లాక్ ఇష్టం, వైట్ ఇష్టం.
ఓకే
అంటే అన్నిటికీ బ్లాక్ కట్టుకొని వెళ్ళలేంగా.
ఓకే, ఇదిగోండి ఆల్ ఓవర్ డిజైన్, ఇంకా గ్రాండ్ లుక్. అండ్ ఇవన్నీ కూడా మనకి 2929, 3000, 32 అట్లాగే ఉంటాయి. డబల్ షేడ్లో వచ్చింది ఇది. So for all the youngsters, పెట్టుబడులకు కానివ్వండి, పుట్టినరోజులకి, న్యూ ఇయర్కి, క్రిస్మస్కి, పొంగల్కి చక్కగా ఇట్లాంటి sarees ప్లాన్ చేసుకోండి. బెస్ట్ డిస్కౌంట్స్కి వస్తున్నాయి కాబట్టి మీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా కావాలి అనుకున్నా ఇప్పుడే కొని పెట్టేసుకోండి. న్యూ ప్యాటర్న్స్ కదా, అయిపోతాయి మళ్ళీ. పేస్టల్ షేడ్స్ దాని నుంచి అనుకుంటున్నా, పేస్టల్ షేడ్స్ రావట్లే, పేస్టల్ షేడ్స్ రావట్లేదని. ఇదిగోండి డబల్ షేడ్. ఇది మీరు మాట్లాడండి, మీరు మాట్లాడిపోతే మీ ఛానల్లో మీరు మాట్లాడిపోతే బాగోదండి.
నేను మీరు మాట్లాడుతుంటే ఎంజాయ్ చేస్తున్నా. ఎందుకు అంటే దిలీప్ గారు మాట్లాడితే ఎదుటిగా అందరిని ఇలా నించోబెట్టి మాట్లాడినట్టు ఉంటుంది, అంటే డైరెక్ట్ ఇట్లా ఫేస్ టు ఫేస్. అలేఖ్య గారు మాట్లాడితే లోపల ఉన్న మాటలు బయటకు వస్తే ఎలా ఉంటుంది అన్నట్టుగా ఉందన్నమాట. వీళ్ళిద్దరిలో వేరియేషన్ నేను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. మీ ఛానల్ మా ఛానల్ కాదండి, మన ఛానల్. మీ మిస్సమ్మ మా మిస్సమ్మ కాదండి,
మరి వాళ్ళు అంటారండి మా స్వప్నక్కతో మాట్లాడినట్లేదు అంటారని మిమ్మల్ని రమ్మంటున్నారు. బాగోదు
అట్లా ఏం అన్నారు కదండి. సో మిస్సమ్మ మాది కాదు మనది లాగా స్వప్న వైట్ల ఛానల్ కూడా అందరిది.
అందరిది.
సో హ్యాపీగా మాట్లాడొచ్చు.
ఇదిగోండి
ఇంకా ఈరోజు లాస్ట్ saree చూపిస్తున్నాం.
పింక్ కలర్. ఇప్పుడు మనం కొన్ని డిజైన్స్ ఏవైతే మనకి లేటెస్ట్గా వచ్చినాయో న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ చూపించాము. ఇవే కాకుండా ఫస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు ఇయర్ ఎండ్కి, ఫెస్టివ్ సీజన్కి బాగుండే sarees అన్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. వీడియోలో చూపించాము, మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని. సో ఇవే కాకుండా స్టోర్లో ఇంకా చాలా చాలా ఉన్నాయండి. లైక్ మైసూర్ ప్రింటెడ్ sarees కానివ్వండి, మైసూర్ ప్యూర్ క్రేప్ sarees కానివ్వండి, గ్రీన్ మ్యాంగో sarees అయితే అసలు ఇంకా అట్లా భలే తీసుకుంటున్నారు సార్ కస్టమర్స్ నుంచి. మేము రెస్పాన్స్ అయితే అట్లా ఉండదని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ భలే తీసుకుంటున్నారు. 79వి, 8900వి బాగా పోతున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకేమున్నాయి, 6900లో వచ్చిన కంచిపట్టు sarees అండి. యాక్చువల్లీ ఒక రీల్ చేద్దాము, అవైతే కంపల్సరీ మీకు చూపించాలి. ఎన్ని డిజైన్స్ అంటే ఆ 6900 కస్టమర్స్ భలే తీసుకుంటున్నారు. 5 6 7 8 4 ఒక్కొక్కరు 4 4 4 4 తీసుకెళ్ళిపోతున్నారు. సో చాలా sarees వచ్చినాయి, అవన్నీ కూడా మిస్ కాకుండా మా స్టోర్స్ అన్నిటికీ వచ్చేసేయండి, రెడీగా ఉన్నాయి. చక్కగా ఫెస్టివ్ సీజన్కి మీకు నచ్చిన saree పర్చేస్ చేసుకోవచ్చు.
సో అలేఖ్య గారు అన్నీ చెప్పేశారు, నేను చెప్పడానికి ఇంకేం లేదు. చెప్పడానికి ఇంకొక్కటే ఉంది, ఏంటది?
మిస్ అమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది. బాగా అలసిపోయాం, పదండి బ్రేక్ఫాస్ట్ చేద్దాం. బాయ్ అండి. బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా వచ్చి ముందే షూట్ చేస్తున్నాం. ఎందుకు అంటే మిస్సమ్మలో 10 అయిందంటే అసలు షూట్ చేయడం కుదరదు కాబట్టి మేము 8:30కి వచ్చి షూట్ చేసేసాము.
ఇలా చూపించడం కుదరదండి, మళ్ళీ వేర్ హౌస్కి వెళ్ళి ఇలా గాల్లో చూపించాలి, అందుకని ప్లాన్ చేసుకున్నాను.
అందుకని ఇలా చేసామన్నమాట. అండ్ అందరికీ happy new year,
Happy Pongal and happy Christmas.
అన్నీ హ్యాపీ హ్యాపీ. బాయ్.